ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
हमारा पेट पे, हमारा पेट पे, हमारा पेट पे काम करे सो हमारा तनख्वाह, काम करे सो हमारा तनख्वाह, काम करे सो हमारा तनख्वाह, काम करे सो हमारा तनख्वाह। మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కూచారం గ్రామ పరిధిలోని గ్లోబల్ స్టీల్ పరిశ్రమలో పనిచేసిన కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా కాంట్రాక్టరు యాజమాన్యము తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నది. అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ 16వ తారీఖు వరకు ఆరు మంది కార్మికులు పనిచేస్తే కాంట్రాక్టర్ పారిపోయిందనేటువంటి పేరుతోని యాజమాన్యం తప్పించుకుంటున్నది. కాంట్రాక్టర్ ఇంతకాలం పని చేయించుకొని కార్మికులకు డబ్బులు ఇవ్వకపోవడం ద్వారా కార్మికులు పస్తులు ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. వీరంతా ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి కార్మికులు. 3 నెలల వేతనాలు లేకపోతే బతకడం చాలా కష్టంగా ఉంది. యాజమాన్యం చాలా వింత వాదనలు చేస్తున్నది. నిన్న మేము యాజమాన్యంతో మాట్లాడితే లేబర్ ఆఫీసర్ వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పిర్రు. మరి ఈ రోజు వచ్చి అడిగితే మాకు సంబంధం లేదు, కాంట్రాక్టర్ చూసుకుంటాడని చెప్తున్నారు. చట్ట ప్రకారం ప్రిన్సిపల్ ఎంప్లాయర్దే పూర్తి బాధ్యత. ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా యాజమాన్యమే ఈ కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలన్నీ చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే ఈ వేతనాలు చెల్లించాలని అనివార్యమైన పరిస్థితుల్లో ఈరోజు పరిశ్రమ గేటు ముందు CITU ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. యాజమాన్యం దిగొచ్చి మొత్తం కార్మికుల యొక్క వేతనాలు చెల్లించే వరకు కార్మికుల యొక్క బైఠాయింపు CITU ఆధ్వర్యంలో ఇదే రకంగా కొనసాగుతుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.